Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji sir వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి తిహార్ జైల్లో ఉన్న అరవింద్ కేజ్రీవాల్ గారి పక్క సెల్లో కరడుగట్టిన నేరస్తులు ఉన్నారు అని చెప్పేసి ఒక వార్త బయటకు వచ్చింది సార్. అంటే ఒక టెర్రరిస్టు, ఒక గ్యాంగ్స్టరు, ఒక డాన్ అని చెప్పేసి అంటున్నారు. మరి ఈ వార్తలు నిజమెంత ఉంది? వాళ్ళు ఎవరు సార్?
యా, ఇది నేషనల్ మీడియా మొత్తం రాసింది. దాదాపు ఆల్ మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ టీవీ ఛానల్ అన్నీ కూడా చెప్తున్నాయంటే నిజమే ఉండే అవకాశం ఉంది.
ఓకే.
సో ఇప్పుడు కేజ్రీవాల్ ఉన్న సెల్ వచ్చి ప్రజలు మొత్తం నేను ఆల్రెడీ చెప్పాను. మొత్తం అదేంటంటే తిహార్ జైల్ కాంప్లెక్స్ అంటారు. మొత్తం 9 సెంట్రల్ జైలు, ఒక డిస్ట్రిక్ట్ జైలు ఉంటాయి. అందులో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకమైన వాళ్ళని పెడుతుంటారు. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళని, తర్వాత అండర్ ట్రైలర్స్ని, స్త్రీలను, తర్వాత కన్విక్టెడ్ ప్రిజనర్స్ను ఇలాగా పెడుతుంటారు. కొంత విఐపి వాళ్ళని కొన్ని చోట్ల పెడతారు. ఇలాగా ఉందన్నమాట. అట్లా కేజ్రీవాల్ ఉన్న జైల్లో పక్క సెల్లో కరుడుగట్టిన నేరస్తులు, వాళ్ళు మామూలు వాళ్ళు కాదు, ఇంటర్నేషనల్ స్థాయి నేరస్తులు ముగ్గురు కూడా వాళ్ళు ఉన్నారు. ఇది డేంజర్ కదా అని చెప్తున్నారు. కావాలనే కేజ్రీవాల్ని అక్కడికి తీసుకెళ్ళి పెట్టారా అనేది భయపడుతున్నారు చాలామంది కేజ్రీవాల్ అభిమానులు. ఎవరెవరు ఉన్నారు అసలు, వాళ్ళు ఎవరు అన్నప్పుడు ఒక డాను, ఒక గ్యాంగ్స్టరు, ఒక టెర్రరిస్ట్, ముగ్గురు ఉన్నారు. మామూలుగా ఒకరుంటేనే అత్యంత ప్రమాదకారులు వాళ్ళు, ముగ్గురు ఉన్నారంటే మామూలు విషయం కాదు. చాలామంది అనుకోవచ్చు జైల్లో ఏం ప్రమాదం ఉంటుందని. ఇదే జైల్లో ఏం జరిగిందంటే లాస్ట్ ఇయర్ మేలో ఒక అతన్ని అతి దారుణంగా, ఒక గ్యాంగ్స్టర్ని రైవల్ గ్యాంగ్ నలుగురు అతి దారుణంగా చంపారు. అది నేను తర్వాత చెప్తా ఎలా చంపారని. సో ముందు అసలు ఈ ముగ్గురు ఎవరు అనేది చూద్దాం. ఈ ముగ్గురులో ఫస్ట్ డాన్ ఎవరంటే చోటారాజన్. చోటారాజన్ పేరు తెలియని వాళ్ళు ఉండరు నాకు తెలిసి. దావూద్ ఇబ్రహీం పేరు తెలిస్తే చోటారాజన్ పేరు కూడా తెలుస్తుంది. మన కంపెనీలో రామ్ గోపాల్ వర్మ తీసిన సినిమాలో కూడా చోటారాజన్ క్యారెక్టర్ వివేక్ ఒబెరాయ్ వేశాడు. సో ఆ సినిమా చూసిన వాళ్ళకి కూడా చోటారాజన్ రోల్ తెలుస్తుంది. అది కూడా రియల్ సంఘటన, దుబాయ్లో కాల్పులు జరగడం, అతను తప్పించుకోవడం, అదంతా దాన్ని కొంత మిక్స్ చేసి తర్వాత కలిపాడు. ఏదేమైనా చోటారాజన్ అనే వ్యక్తి అసలు పేరు రాజేంద్ర సదాశివ్ నికల్జే. అతను ముంబైలో సినిమా టికెట్లు, బ్లాక్ సినిమా టికెట్లు అమ్ముకునేవాడు ఒకప్పుడు. అక్కడి నుంచి అతనికి కానిస్టేబుల్కి మధ్య ఏదో గొడవ అయితే వాళ్ళని కొట్టాడు. కొట్టినప్పుడు కేసు పెట్టి జైల్లోకి వేశారు. ఆ జైల్లో అతనికి దావూద్ ఇబ్రహీం గ్యాంగ్ వాళ్ళు పరిచయం అయ్యారు. పరిచయం అయ్యి అప్పుడు బడారాజన్ అని ఉండేవాడు 1982లో. ఈ బడారాజన్ గ్యాంగ్లో ఇతను చేరి బయటకు వచ్చి బడారాజన్ దగ్గర పనిచేసి బడారాజన్కి రైట్ హ్యాండ్ అయ్యాడు. అందువల్ల ఇతన్ని చోటారాజన్ అని పిలవడం మొదలుపెట్టారు, బడారాజన్ చోటారాజన్ అన్నట్టుగా. సో అక్కడి నుంచి ఇతను డీ గ్యాంగ్లో ప్రామినెంట్గా అయిపోయాడు. ఆయన బడారాజన్కి హెల్త్ బాగా చనిపోయాడు. చనిపోయినాక ఆ గ్యాంగ్కి ఈయన డాన్ అయిపోయాడు. అంటే ఒక రకమైన రైట్ హ్యాండ్ లాంటి వాడు దావూద్ ఇబ్రహీంకి. ఆ తర్వాత ఇతను అక్కడ ముంబైలో అటాక్ జరిగినప్పుడు దుబాయ్లో అటాక్ జరిగినప్పుడు తప్పించుకున్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందంటే పరిణామాలు, ఇది ముస్లిం గ్యాంగులుగా హిందూ గ్యాంగులుగా విడిపోయింది దావూద్ ఇబ్రహీం గ్యాంగు. 93లో ముంబై బాంబ్ బ్లాస్టులు జరిగాయి. 92లో మనకి బాబ్రీ మసీద్ కూల్చివేత జరిగినప్పుడు దానికి నిరసనగా బాంబేలో వరుసగా 9 చోట్ల అనుకుంటా వరుసగా బాంబ్ బ్లాస్టులు జరిగాయి. ఇది చేయించింది దావూద్ ఇబ్రహీం, కొంతమంది ఆ ముస్లిం టెర్రరిస్టులు అనేది అప్పట్లో బయటకు వచ్చింది. అందువల్ల ఆ దావూద్ ఇబ్రహీం దగ్గర పనిచేసే హిందూ గ్యాంగ్స్ వాళ్ళకి వ్యతిరేకం అయిపోయారు. అంటే దేశభక్తి దేశ వ్యతిరేకులుగా మారిపోయినాయి గ్యాంగ్స్. అట్లా పోలీసులు కూడా ఏం చేశారంటే దీన్ని బాగా ఉపయోగించుకొని ఈ రాజన్ని తాము వాడుకున్నారు. దావూద్ ఇబ్రహీం గ్యాంగ్లో మ్యాక్సిమం వాళ్ళని పట్టుకోవడంలో ఈ రాజన్ హెల్ప్ చేశాడంటారు. అయితే రాజన్ ఇంకొక కేసులో ఇరుక్కున్నాడు. అదేంటంటే జర్నలిస్టు జ్యోతిర్మయి డే, అతను very popular crime journalist Mumbai, అతను ఇతను చంపించాడనేది ఆరోపణ. ఆ కేసులో ఇతను ఇరుక్కుని జైలుకి వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు బాలీలో 2005 బాలీలో అరెస్ట్ అయ్యాడు ఇతను. ఇండోనేషియా బాలీలో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. సో ఈ జ్యోతిర్మయి డే అరెస్ట్లో జిగ్నా వోరా అనే ఇంకొక మహిళా జర్నలిస్ట్, ఆమె కూడా క్రైమ్ జర్నలిస్టే, ఆమె కూడా అరెస్ట్ అయింది. తర్వాత ఇన్నోసెంట్ అని ఆమెను రిలీజ్ చేశారు. ఇదంతా కూడా the scoop అనే ఒక వెబ్ సిరీస్ వచ్చింది, దాంట్లో చూడొచ్చు మనం. చాలా బ్రహ్మాండంగా తీశారు, నేను మొత్తం చూశాను. సో ఇది ఈ చోటా రాజన్ చరిత్ర. ఇప్పుడు చోటా రాజన్కి 64 ఏళ్ళు, ఆయన అంత ఆరోగ్యంగా లేడు. కానీ వాళ్ళు ఏంటంటే డాన్స్ ఆరోగ్యాలు అవన్నీ సంబంధం లేదు, వాళ్ళకి నెట్వర్క్ ఇంపార్టెంట్. జైల్లో ఉండే కూడా బయట నడపగలరు వాళ్ళు. సో జైల్లో కూడా వాళ్ళ నెట్వర్క్ ఉంటుంది. సో అలాంటి డాను పక్కన ఉన్నాడు. రెండవది నీరజ్ భవానా. నీరజ్ భవానా ఢిల్లీ టాప్ 10 గ్యాంగ్స్టర్లలో ఒకడు. నీరజ్ భవానా అతను కూడా చాలా కాలేజీ స్టూడెంట్గా ఎదిగాడు అనమాట. ఈ నీరజ్ భవానా తర్వాత రౌడీ గ్యాంగ్స్ని అనేక మందిని చంపాడు. దాదాపు 40 హత్య కేసులు ఉన్నాయి ఇతని మీద. ఇతను ఎన్సీఆర్ అంటారు, అంటే అక్కడ నేషనల్ సిటీ రీజియన్ అంటారు. అంటే ఢిల్లీ, హర్యానా, యూపీ, రాజస్థాన్ ఈ 4 రాష్ట్రాల బార్డర్లని కలిపి ఎన్సీఆర్ అని ఒకటి పెట్టారు. ఆ ఎన్సీఆర్ పరిధిలో ఇతను యాక్టివిటీస్ ఉంటాయి. అంటే ఈ 4 రాష్ట్రాల సరిహద్దుల్లో ఇతను ఒక పెద్ద డాన్. అతను అరెస్ట్ అయ్యి ఉన్నాడు. అతను కూడా పక్కనే ఉన్నాడు ఇతనికి. అతను కూడా జైలు నుంచి బయట యాక్టివిటీలు నడపగలిగిన గ్యాంగ్స్టర్. ఇక మూడవ వ్యక్తి టెర్రరిస్టు. ఇతను వచ్చి జియావుర్ రెహమాన్ ఇతని పేరు. ఇతను ఇండియన్ ముజాహిదీన్ లో యాక్టివ్గా డిప్యూటీ చైర్మన్ అంటారు ఇతన్ని. సో ఆ స్థాయి వ్యక్తి అనమాట. ఇతని పేరు వకాస్ అని కూడా మారు పేరు ఉంది. ఇతన్ని పట్టుకున్నప్పుడు ఇతను దేశంలో అనేక చోట్ల బ్లాస్ట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నప్పుడు ఇతను పట్టుకున్నారు. ఇతను కానీ పట్టుకోపోతే అనేక చోట్ల బ్లాస్ట్లు జరిగి ఉండేవని అప్పట్లో చెప్పారు. సో ఇతను పట్టుకోవడం వల్ల అనేక చోట్ల బ్లాస్ట్ని ఆపగలిగారు. ఇతను ఇన్ఫర్మేషన్ చాలా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల ఇంకా అనేక మంది ఇతని అనుచరులను కూడా పట్టుకోగలిగారు. ఇతను కూడా కరుడుగట్టిన నేరస్తుడు. సో ఇతను కూడా ఉన్నాడు. ఈ ముగ్గురు నేరస్తులు ఉన్నారు. ఈ ముగ్గురు నేరస్తులు పక్కన ఒక సీఎంని తీసుకెళ్ళి పెట్టడం అంటే అది భయంకరమైన డేంజర్ అనేది ఇప్పుడు అందరూ భయపడుతున్నారు. ఎందుకు డేంజర్ అంటే ఇప్పుడు ఈ హత్య గురించి చెప్పుకుందాం. ఈ హత్య ఎవరు ఎవరిని చంపారంటే సునీల్ మాన్ అలియాస్ టిల్లు తాజ్పురియా అనే ఒక గ్యాంగ్స్టర్ని ఇంకొక గ్యాంగ్స్టరు అతని పేరు గోగి, జితేంద్ర మాన్ అలియాస్ గోగి. ఈ గోగి బ్యాచ్ టిల్లు అనే అతన్ని జైల్లో చంపారు. దాని నేపథ్యం ఉంది. మళ్ళీ అంతకుముందు 1 మంత్ బ్యాకే ఈ గోగి ఇదే జైల్లో నుంచి అక్కడ రోహిణి కోర్టు అని ఉంటుంది. ఆ రోహిణి జైలు కూడా ఉంటుంది, కోర్టు కూడా ఉంటుంది. ఆ రోహిణి కోర్టుకి రోహిణి జైల్లో అతను ఉన్నాడు, ఇతను కూడా అప్పుడు రోహిణి జైల్లోనే ఉన్నాడు. ఈ కోర్టుకి వెళ్ళాడు. ఈ రోహిణి కోర్టుకి ఎవరు వెళ్ళారు? ఈ గోగి వెళ్ళాడు. గోగి వెళ్ళినప్పుడు ఒక ఇద్దరు లాయర్ల డ్రెస్సులో వచ్చి గన్నుతో అతన్ని కోర్టు కాంప్లెక్స్లోనే కాల్చేశారు. ఆ లాయర్ల డ్రెస్సులో వచ్చిన గ్యాంగ్స్టర్ని అక్కడికక్కడే పోలీసులు కూడా కాల్చి చంపారు. ఇది చేసింది ఎవరంటే ఈ టిల్లునే. జైల్లో ఉండే ఇతను ఆపరేట్ చేసి తన రైవల్ అయిన అతన్ని చంపాడు. వీళ్ళిద్దరు స్టోరీ కూడా సినిమా తీయచ్చు. ఏంటంటే వీళ్ళిద్దరూ ఒకప్పుడు కాలేజీలో ఫ్రెండ్స్, థిక్ ఫ్రెండ్స్ వాళ్ళిద్దరు. ఆ తర్వాత కాలేజీలో ఎలక్షన్లు వచ్చాయన్నమాట. ఎలక్షన్లు వచ్చినప్పుడు వీళ్ళిద్దరూ స్వామి శ్రద్ధానంద కాలేజీ ఢిల్లీలో, ఇద్దరు ఏమైందంటే రెండు వైపులుగా విడిపోయారు. తమ ఒకడిని నిలబెడితే అతను ఒకడిని నిలబెట్టాడు. దాంతో రైవలరీ స్టార్ట్ అయింది. ఈ రైవలరీ అనేది కాలేజీ బయట కూడా స్టార్ట్ అయ్యి వీళ్ళిద్దరూ అనేక మంది దాదాపు ఒకే సంవత్సరం 2013లో వీళ్ళిద్దరి రైవలరీలో 20 మంది చనిపోయారు. సో ఆ స్థాయి గ్యాంగ్స్టర్లు ఇద్దరు కూడా, వీళ్ళిద్దరు కూడా టాప్ 10లో ఉండే గ్యాంగ్స్టర్లు ఢిల్లీలో. సో వీళ్ళిద్దరిలో ఇప్పుడు గోగిని టిల్లు చంపాడు కాబట్టి టిల్లుని ప్లాన్గా ఏం చేశారంటే గోగి గ్యాంగు ఈ రోహిణి జైలు నుంచి ఇక్కడికి మార్పిచ్చారు. ఎక్కడికి? తిహార్ జైలుకి నెంబర్ 7లో వేశారు. Prison number 7. Prison number 7 కింద ఉంటే ప్రిజన్ నెంబర్ 8 పైన ఉంటుంది. తెలివిగా ఏం చేశారు, ప్లాన్డ్గా ఒక నలుగురు ఖైదీలు కావాలని ఏదో ఒక నేరం చేసినట్టుగా చేసి ఈ గోగి గ్యాంగు జైలుకి వచ్చారు. వీళ్ళు పైన ఉంటారు. యాక్చువల్గా పైనకి కిందకి టచ్ ఉండదు, మొత్తం గ్రిల్స్ ఉంటాయి. పైనుంచి కిందికి రాలేరు, కింద నుంచి పైకి వెళ్ళలేరు ఖైదీలు. కానీ వాళ్ళు నలుగురు ఏం చేశారంటే కొన్ని రోజుల నుంచి, ఒక 10 రోజులు 20 రోజుల నుంచి అక్కడ ఉన్న గ్రిల్ని కట్ చేసుకుంటూ వచ్చారు. ఆ కట్ చేసి తర్వాత గ్రిల్లులో నుంచి ఒక ఇనుప రాడ్డుని తీసి ఆ రాడ్డును కూడా ఒక బాగా పదును పెట్టి వాళ్ళు గుడ్డలతో పైనుంచి కిందికి దిగి అర్లీ మార్నింగ్ 6 గంటలకు బయటకు వదులుతారు కదా, ఆ టైంలో దిగి ఆ నలుగురు గార్డులు ఉన్నప్పుడే, సెక్యూరిటీ గార్డులు ఉన్నప్పుడే ఇతన్ని అటాక్ చేసి దాంతో పొడిచి చంపేశారు. సెక్యూరిటీ గార్డులు 7 మంది ఉన్నారు ఆ టైంలో, వాళ్ళెవరూ అడ్డు చెప్పాల. సో అట్లాగా అతను చనిపోయాడు, హత్య చేశారు. సో ఇది ఈ సంఘటన తర్వాత జైల్లో, ఈ తిహార్ జైల్లో 80 మందిని సస్పెండ్ చేశారు. అందులో డిప్యూటీ సూపరింటెండెంట్లు ఉన్నారు, అసిస్టెంట్ సూపరింటెండెంట్లు ఉన్నారు, సెక్యూరిటీ గార్డులు ఉన్నారు, తర్వాత వార్డెన్లు ఉన్నారు. మొత్తం 80 మందిని సస్పెండ్ చేశారు. ఈ అందులో 7 మంది ఎవరంటే టిఎన్ఎస్పి అంటారు. అంటే తిహార్ జైల్లో సెక్యూరిటీ ఇచ్చేది తమిళనాడు స్పెషల్ పోలీస్ ఇస్తారు అక్కడ. సో వాళ్ళని కూడా 7 మందిని సస్పెండ్ చేశారు. సో దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, జైల్లోనే చంపాలనుకుంటే పెద్ద కష్టమేమి కాదు, చంపేయచ్చు. వీళ్ళకి మహా అంటే ఏముంది, సస్పెండ్ చేశారు, మళ్ళీ ఉద్యోగాలు వస్తాయి, అంతకంటే ఏం జరగదు. కానీ కొన్ని కోట్లు ఒక్కొక్కడికి దొరుకుంటాయిగా. అలాగే కేజ్రీవాల్ తలకి ఏ 100 కోట్లు ఖర్చు పెట్టగలిగితే కేజ్రీవాల్ని వాళ్ళు ముగ్గురులో ఎవరో ఒకరు లేకపోతే ముగ్గురు కలిసో లేపేయడం పెద్ద విషయం కాదు. సో కేజ్రీవాల్కి ఏముంది, నలుగురు గార్డులు ఉన్నారు, నలుగురు గార్డుల్ని మేనేజ్ చేయడం పెద్ద కష్టం కాదు కదా. కాబట్టి భయపడతా ఉన్నారు కేజ్రీవాల్ సెక్యూరిటీ గురించి. మరి ఇది కేజ్రీవాల్ ఇలాగా మోడీ గవర్నమెంటే ప్లాన్ చేసి ఇలాగ ఏమైనా చేస్తుందనే భయాందోళన అయితే ఉన్నాయి. మరి ఏం జరుగుతుందో చూడాలి.
Okay sir, thank you so much.